Hi friends, welcome back to my channel. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో మనం ఇంట్లోనే నెయ్యి ఎలా రెడీ చేసుకోవాలో వీడియోలో చూపిస్తాను. మనం పెరుగు మీద కానీ లేదా పాల మీద కానీ మేగడ తీసి స్టోర్ చేస్తాం కదా, దాన్ని ఇలా చాలా సింపుల్గా మనం ఇంట్లోనే చక్కగా ఫ్రెష్గా రెడీ చేసుకోవచ్చు. చూడండి, చక్కగా మనకి నెయ్యి అనేది కమ్మటి వాసన వస్తుంది. మనం ఇంట్లో చేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది కదా. చూడండి, నేను ఈ విధంగా ఒక 10 డేస్కి పాల మీద మేగడైతే ఇలా తీసి స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఇలా 10 డేస్ అయిన తర్వాత నేను ఒక్కసారే నెయ్యి అనేది రెడీ చేసుకుంటాను. మొత్తం కూడా ఇలా మిక్సీలో వేసేసి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేస్తాను, లేదంటే చేత్తోనైనా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనం మిక్సీ పట్టేసి వెన్నంతా కూడా ఈ విధంగా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనకి నిలవ ఉంటుంది కదండి, అది వాసన పోయే వరకు కూడా మంచి వాటర్లో ఒక 5-6 సార్లన్నా కడిగి శుభ్రంగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నీళ్ళు మారుస్తూ ఇది ఒక వేరే గిన్నెలోకి వేసుకుంటూ చక్కగా వాసన పోయే వరకు కూడా ఇలా వాష్ చేసుకోవాలి. నెయ్యి అంతా కూడా వెన్నంతా కూడా ఇలా శుభ్రంగా కడుక్కొని ఇలా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసి ఇలా ఈ గిన్నె డైరెక్ట్గా ఇలా పెట్టేసేయచ్చు. మనం ఏ గిన్నెలో అయితే నెయ్యి కాయాలి అనుకుంటున్నామో అదే గిన్నెలో వేసేసి ఇలా మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా పాత ఏదైనా చెక్క ఇది మజ్జిగ తిప్పుకునేది కానీ ఇలా అట్లు తీసుకునే కర్ర కానీ పాత ఏమైనా ఉంటే దాంట్లో పెట్టేసి కాగితే ఏంటంటే అది మనకి పైకి పొంగకుండా చక్కగా అక్కడే మరుగుతూ మనకి నెయ్యి అనేది సపరేట్ అవుతా వేస్ట్ అంతా కూడా దాంట్లో ఉండిపోతుంది. స్టిక్ ఏమి వేయకుండా ఉంటే నెయ్యి అంతా కూడా ఇలా పైకి వచ్చేస్తూ ఉంటుందండి. అందుకే పాత ఏమైనా కర్ర లాంటివి దాంట్లో వేస్తే నెయ్యి అనేది పైకి రాదు. చక్కగా చక్కగా గిన్నెలోనే మనకి నెయ్యి అంతా కూడా చూడండి ఇలా మనకి సపరేట్ అయిపోతుంది. వేస్ట్ అంతా పోయి నెయ్యి అంతా కూడా సపరేట్ అయిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా చక్కగా మనకి నెయ్యి అనేది మంచి స్మెల్తో చాలా బాగుంది.
ఈ వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో కనుక క్రీమ్ ఉంటే ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ఈ వీడియో మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, దీన్ని అంతా కూడా స్టవ్ ఆఫ్ చేసేసి వేరే గిన్నెలోకి ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి, మనకి ఇలా సపరేట్ చేసుకుంటే మనకి వేస్ట్ అంతా కూడా గిన్నెలో ఉండిపోయి నెయ్యి అంతా కూడా చక్కగా వస్తుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు మన ఇంట్లో. పెరుగు మీద కానీ పాల మీద కానీ మీగడైతే తీసుకుని ఇలా చేసుకోవచ్చు. ఓకేనండి, thank you for.